హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Radhakrishna fashions Guntur. Friends, మన షాప్ వచ్చేసరికి కంప్లీట్గా హోల్సేల్ షాప్ అండి. మన షాప్ వచ్చేసరికి గుంటూరులో వైష్ణవి కాంప్లెక్స్లో ఉంటుందండి. Opposite best price, shop number నూట ముప్పై ఏడు, నూట ముప్పై ఎనిమిది బి బ్లాక్. మన షాప్ వచ్చేసరికి ఫ్రెండ్స్ మంచి మంచి శారీస్ హోల్సేల్గా అందుబాటులో ఇస్తుంటారండి. ఈరోజు మీకు చూపించే ఐటమ్ వచ్చేసరికి ప్యూర్ జార్జెట్ శారీస్ అండి. చాలా బాగుంటాయి, చక్కగా లైట్ వెయిట్ ఉంటాయి, రఫ్ అండ్ టఫ్ యూజ్కి చాలా చక్కగా ఉంటాయి. ప్రతి డిజైన్కి కూడా ఎనిమిది కలర్స్ వస్తాయండి. హోల్సేల్గా సెట్ వైస్గా తీసుకునే వాళ్ళకి సెట్ తీసుకునే కాస్ట్ వచ్చేసి కేవలం రెండు వందల యాభై రూపాయలండి శారీ కాస్ట్. మంచి మంచి డిజైన్స్ అండి. ప్రత్యేకంగా అమ్ముకునే వాళ్ళకి అమ్ముతారు. మీకు ఇంటి దగ్గర ఫంక్షన్ ఏమైనా ఉంది, పెట్టుబడి కావాలన్నా కూడా వచ్చి చక్కగా మా దగ్గర యాభై శారీస్, వంద శారీస్ అట్లా కొనుక్కోవచ్చు. ఈరోజు మీరు చూస్తున్న డిజైన్స్ అన్ని మంచి మంచి డిజైన్స్ అండి. చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఈ విధంగా వస్తాయి. మన దగ్గర కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. రెగ్యులర్గా మన దగ్గర కొనేవాళ్ళు కూడా చూసుకో వీడియో చూసి మన దగ్గరకు వచ్చి పర్చేస్ చేసుకోండి. రాలేని వాళ్ళు ఉంటే కనుక ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి. చూడండి చిన్న చిన్న ఫ్లవర్స్ ఎంత చక్కగా ఎంత అందంగా ఉన్నాయో. అన్ని లేటెస్ట్ డిజైన్స్ అన్నమాట. వైట్ మీద ఫ్యాన్సీ డిజైన్ ఇచ్చారు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇట్లా ఈ విధంగా వస్తాయి. సూపర్గా ఉంటాయి. అండ్ కలర్స్ మ్యాచింగ్ కూడా ఫుల్ డార్క్ మ్యాచింగ్ ఇచ్చాడు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో చిన్న చిన్న పూలు. కేవలం రెండు వందల యాభై రూపాయలు శారీ విత్ బ్లౌజ్. దీని పేరు వచ్చేసరికి ప్యూర్ జార్జెట్ శారీస్ అండి. చాలా చక్కగా బాగుంటాయి, రఫ్ అండ్ టఫ్గా యూజ్ యూజ్ చేసుకోవచ్చు. Radhakrishna fashions Guntur Vaishnavi complex, shop number నూట ముప్పై ఏడు, నూట ముప్పై ఎనిమిది. మన ఫోన్ నెంబర్ వచ్చేసి nine double five zero four two zero six zero one. చక్కగా షాప్కి విజిట్ చేయండి, పర్చేస్ చేసుకోండి. రాలేని వాళ్ళు ఉంటే కనుక ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి. మా వాట్సాప్ నెంబర్ ఇదే. మీకు ఎవరికి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ చక్కగా కొరియర్ చేస్తాను. ఇంటి దగ్గర హాట్ హాట్గా వేడివేడిగా అమ్ముకోవచ్చు సరుకు. ప్యూర్ వైట్ మీద కూడా ఇచ్చాడు చూడండి ఎంత బాగుందో చక్కగా డిజైన్. మన దగ్గర బ్లౌజ్ పీసెస్ ఉంటాయి, శారీస్ ఉంటాయి, వర్క్ శారీస్ ఉంటాయి, ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి. ఇట్లా అన్ని వెరైటీస్ ఆఫ్ శారీస్ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. పక్కా హోల్సేల్ షాప్ మనది వచ్చేసి. ఇవన్నీ కూడా కాస్ట్లీ శారీస్ అండి, సిల్క్ శారీస్లో. ఇవన్నీ క్యాట్లాగ్ శారీస్ అండి. చాలా చక్కటి ఐటమ్. బ్లౌజ్ పీసెస్ కూడా ఉంటాయి, పెట్టికోట్స్ కూడా ఉంటాయి, ఫాల్స్ కూడా ఉంటాయి, లైనింగ్ పీసెస్ కూడా ఉంటాయి. రాధాకృష్ణ ఫ్యాషన్స్ గుంటూరు. మన దగ్గర బ్రాసో శారీస్ కూడా అవైలబుల్గా ఉంటాయండి. మంచి మంచి డిజైన్స్ ఉంటాయి బ్రాసోలో కూడా. చక్కగా షాప్కి విజిట్ చేయండి, చక్కగా పర్చేస్ చేసుకోండి. చాలా మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి. రాధాకృష్ణ ఫ్యాషన్స్ గుంటూరు.